Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. నూతన సంవత్సరంలో శుక్రవారంన మన ప్రార్థనలు ఆయన సమ్ముఖమున మొరపెట్టుటకు స్వస్థతలు, వరములను, భాగ్యములను, కృపా కటాక్షములను, విజయములను, గర్భఫలములను, ఇంకా ఏమైతే అవసరమో అవన్నీ సంపూర్ణంగా పొందుటకు ఎంతో గొప్ప సమయం. కావున తప్పక ప్రార్థించండి, పాల్గొనండి. ఈ 2026
జనవరి9వ తేదీ
శుక్రవారం స్వస్థత ఉపవాస ప్రార్థనల కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం.
మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనం. శతాధిపతి, ప్రభువా, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, రాజ్యాధికారములు దేవుని వశములు అని పరిశుద్ధ బైబిల్ చెబుతున్నది. ఆయన అధికారం ఇస్తేనే ఎవరైనా సరే ఈ లోకంలో పెత్తనము, బాధ్యతలు నిర్వహించగలరు. కుటుంబ పెద్దగా, తల్లిదండ్రులుగా, భర్తగా, అన్నగా, అక్కగా పెత్తనం, ప్రభుత్వ అధికారులుగా అధికారం చేసే స్థితిని దేవుడు దయచేయువాడై ఉన్నాడు. యేసు ప్రభువు మానవునిగా భూమి మీద సువార్త బోధిస్తూ సంచరించుచున్న కాలంలో మనల్ని ప్రభుత్వం యొక్క అధికారమునకు లోబడి ఉండడని, అలాగే పన్నులు కూడా చెల్లించవలసిందేనని మాదిరిగా కూడా చూపుతూ ఆయన కూడా పన్ను చెల్లించి ఉన్నారు. అయితే చదవబడిన వాక్యంలో చూస్తే శతాధిపతికి తన రాజ్యం ద్వారా అధికారం వచ్చి ఉండవచ్చు గాని దేవుని రాజ్య సంబంధించి అయిన యేసుక్రీస్తు కన్నా పెద్ద అధికారిని కానని ఆయనే స్వయంగా గ్రహించుకొనెను. యేసు ప్రభువు ఎదుట తగ్గించుకున్నాడు. అన్యుడైన శతాధిపతిలో తగ్గింపును చూచిన యేసు, దేవుని ప్రజలలో ఇంత తగ్గింపు నేనెవరిలోనూ చూడలేదని, ఈ తగ్గింపు శతాధిపతిలో ఉందని ఇజ్రాయేలుకు నిశ్చయముగా చెప్పెను. రాజ్యాధిపతి రాజ్య సంబంధిగా మాట్లాడలేదు. ఉద్యోగరీత్యా ఆ బంధం రాజ్యంతో ఉన్న దేవుని రాజ్యం కోరుకునేవాడుగా యేసుక్రీస్తు ఎదుట మోకరిల్లి తన తగ్గింపు స్వభావముతో తన దాసుని స్వస్థపరుచుకొనెను. యేసుక్రీస్తు మాట మాత్రముగా అధిపతి కోరిన ఆ మాటను పలికెను. ఆ మాటను దాసుడు వినకున్నాను తన అధికారి నమ్మకముతో దాసుడు వెంటనే స్వస్థత పొందెను. మనకు ఈ లోకంలో ఎంతో ఉన్నతమైన పదవులు, ఉద్యోగములు, వ్యాపారములు, ఆస్తులు, అంతస్తులు, స్థితులు ఉన్నా అతిశయపడక శతాధిపతి వల్లే తగ్గింపు కలిగి ఉండాలని, విశ్వాసం కనబరచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాక మనకున్న పనివాళ్ళు మనకు దేవుడిచ్చిన అధికారం గలవారముగా వారి ఎడల ప్రేమను చూపాలి, వారి యొక్క క్షేమములు కోరాలి. ఈ రోజు స్వస్థత వాక్య వాగ్దానం తెలియజేస్తుంది. కావున ఇట్టి శతాధిపతి తగ్గింపు వలె దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యత ద్వారా స్వస్థతలను, ఈవులను పొందగల భాగ్యములతో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న యేసుక్రీస్తు అనుగ్రహం పొందుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన మా యేసునాథ, నిన్ను విస్తరింపచేసేదనని, ఆకాశ నక్షత్రం వలె విస్తరించి వెలుగును పొందింపజేతునని ఆదరణ కలిగించిన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా బిడ్డలు విద్యలో, జ్ఞానములో, ప్రవర్తనలో అభివృద్ధి, నీ యందు భయభక్తులతో ఎదగగలిగే శక్తిని దయచేసి కాయుచున్నందుకు వందనములు. ఇంకా ఎవరైతే సంతానము లేక నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో వారి ఆక్రందనలను ఆలకించి ఆనందపరిచి నీ నామమున సాక్షులుగా నింపుము.
నూతన సంవత్సరంన ప్రవేశించిన మా అందరికీ నీ కృపా వర్షము కుమ్మరించి ఈ 365 రోజులు నీ సన్నిధిని తోడుగా ఈ లోకంలో వెళ్ళే మాకు కావలసిన వల్ల నీ నుండి పొందగల ప్రార్థనా సమయంను బైబిల్ పఠనం చేయగల దైవస్థితిలో మమ్మల్ని నడిపించుము. నూతన సంవత్సరపు వాక్య వాగ్దానములను ఎంతో ఆతృతతో ఆసక్తిగా పట్టుకున్న మేము అనుకున్న వాటిని నెరవేర్చుకోగల శక్తిని పొందుకోగల భాగ్యములతో విశ్వాసంలో పయనింపచేయము.
మా శిరస్సు నుండి అరికాలు వరకు ఉన్న వ్యాధులన్నీ నీ రక్తంచే వేగిరమే స్వస్థపడుదును అనే విశ్వాసం కలిగి సంపూర్ణ ఆరోగ్యం పొందగల శక్తిని దయచేయము. తల మొదలు తల వెంట్రుకల రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను న్యాయం చేయము. చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన, ముఖమునకు సంబంధించిన, నోరుకు సంబంధించిన, గొంతుకు సంబంధించిన రోగములను బాగు చేయము. మెడకు సంబంధించిన వ్యాధులను, భుజములకు సంబంధించిన వ్యాధులను, ఎముకలకు సంబంధించిన వ్యాధులను, కండరాలకు సంబంధించిన బలహీనతలను తొలగించి స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి విడుదల దయచేయము. గర్భాశయ దోషాలు, వాటికి సంబంధించిన ప్రతి విధమైన వ్యాధులను న్యాయం చేసి సాక్షులుగా నిలుపుము. గర్భఫలములను త్వరితగతిన అనుగ్రహించమని వేడుకుంటున్నాము. వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు గుణపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మరణకరమైన ఆపదల నుండి విపత్తులను తప్పించి దీర్ఘాయుషు రాకడ ధన్యత అనుగ్రహించి ఆనంద తైలంతో అభిషేకించుము. పిల్లలకు జ్ఞానం లేకపోవుట, చదువులలో వెనకబడుట, చదివినవి జ్ఞాపకం లేకపోవుట, పరీక్షలలో విజయం సాధించలేకపోవుట, అవన్నీ నీ బిడలైన వారి నుండి విడుదల దయచేసి సంపూర్ణ జ్ఞానంతో నింపి అందరికంటే ఘనమైన విజయం అనుగ్రహించుము. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయము. ఉద్యోగాలలో ప్రమోషన్లు ఇచ్చి ఉన్నతంగా నిలుపుము. వ్యాపారాలలో, వృత్తులలో, ఉపాధిలో, ఆదాయంలో దినదిన అభివృద్ధి చెందుతూ నిన్ను మహిమపరిచే వారిగా చెయ్యుము. కోర్టు వాయిద్యములలో విజయం, అప్పులను రూపుమాపి అప్పిచ్చేవారిగా చేయుము. విదేశాల్లో చదువు నిమిత్తం, ఉపాధుల నిమిత్తం తమ కుటుంబాలకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరికి నీ సన్నిధిని తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడి కావలసినవి మెండుగా దయచేయము.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతులుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మీ ఆశీర్వాదములను మా పిల్లల పిల్లలపై విస్తరింపచేసి సంతానాభివృద్ధి కలిగించి మనెల్లరిపై సమృద్ధిగా దీవెనలు కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు చేరచేయగలరు.
నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం.
నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం.
నా స్తుతి స్తోత్రములు నీకే యేసయ్యా.
వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా.
నా స్తుతి స్తోత్రములు నీకే యేసయ్యా.
వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా.